Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై రెండవ తేదీన వస్తూ ఉన్నటువంటి జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత నుండి కూడా ఈ మూడు రాశుల వాళ్లకు మాత్రం ఎన్నో యోగాలు అనేవి కలగబోతూ ఉన్నాయి. ఈ పౌర్ణమి తర్వాత కూడా రాశిచక్రంలోని మూడు రాశుల వారికి అద్భుతంగా రాజయోగం పట్టబోతూ ఉంది. ఇప్పటి వరకు వీరు పడిన కష్టాలకు చెక్ పెట్టబోతూ ఉన్నారు. వీరి కష్టాలు పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ మూడు రాశుల వారు ఏ పనులు చేసినా కూడా విజయం వీరిని ఖచ్చితంగా వరిస్తుంది. ఇక ఇంతకీ ఈ పౌర్ణమి తర్వాత అదృష్టం పట్టబోతూ ఉన్న ఆ మూడు రాశుల వారు ఎవరు, ఈ రాశుల వారికి జరగబోయే పరిణామాలు ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే జూన్ మాసంలో జ్యేష్ఠ పౌర్ణమి అనేది ఎంతో ప్రత్యేకమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి నుండి కూడా చాలామందికి తమ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అనేవి పొందుకుంటారు. అయితే అలా శుభ ఫలితాలు పొందడానికి ముఖ్యంగా గ్రహాల యొక్క గమనమే కారణం అవుతుంది. అయితే నవగ్రహాలలో ముఖ్యంగా గురువు, శుక్రుడు, రాహువు ప్రభావం ఉండటం వలన ఈ మూడు రాశుల వాళ్లకు మాత్రం విపరీతమైనటువంటి శుభయోగాలు అనేవి వీరు పొందబోతూ ఉన్నారు. ఇక ఈ పౌర్ణమి తర్వాత నుండి కూడా ముఖ్యంగా రాశి చక్రంలో ఈ మూడు రాశుల వాళ్లకు విశేష శుభయోగాలు పొందుకోబోతూ ఉన్నారు. ఇక ఈ రాశులలో మొదటి రాశి సింహరాశి. ఈ సింహరాశి జాతకులకు ఈ పౌర్ణమి తర్వాత నుంచి కూడా వీరి జీవితంలో అనేక మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఇదివరకు మీరు మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొన్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఇప్పటి నుండి తొలగిపోతాయి. కొత్త కొత్త పరిచయాలు కలుగుతాయి. వారి ద్వారా మీకు లాభమే చేకూరుతుంది. పెండింగ్లో ఉన్న పనులను ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. ఆగిపోయిన డబ్బులు మీ చేతికి అందుతాయి. విద్యార్థులకు కూడా బాగా కలిసి వస్తుంది. ఎంతో అనుకూలవంతమైన సమయం అని చెప్పవచ్చు. మీరు చదువులపైన శ్రద్ధ పెట్టి చదువుకుంటే మీ జీవితంలో, మీ విద్యా జీవితంలో ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళుతారు. ఇక ఈ రాశి వారు ఎవరైతే ప్లాట్స్, భూములు, వాహనాలు కొనాలి అని ఆలోచన చేస్తూ ఉన్నవారు తప్పకుండా వాటిని కొనుగోలు చేస్తారు. ఇక కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం. ఇక గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు పోతాయి. స్ట్రెస్, భయం అనేది పూర్తిగా తొలగిపోతుంది. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. దైవబలం పెరుగుతుంది. కాబట్టి మీకు ఇప్పుడు నుండి ఈ పౌర్ణమి నుంచి అదృష్టం వరిస్తుంది. వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి.
కన్యరాశి. కన్యరాశి జాతకులకు ఈ జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత నుంచి కూడా వీరికి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. అన్ని అనుకూలవంతమైన ఫలితాలే వస్తాయి. మీరు ఏ పనులు చేసినా వాటిలో తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. మీ జీవితం పూర్తిగా మారిపోనుంది. మిమ్మల్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మీరు చేస్తున్న అన్ని పనులలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతూ ఉంది. మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ కన్యరాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతానయోగం కలుగుతుంది. నిరుద్యోగులకు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు పొందుతారు. మీకు ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారులకు పెట్టుబడులు అందుతాయి. అధికమైన లాభాలు వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు కోరుకున్నవి ఎన్నో నెరవేరుతాయి. ధైర్యంగా ముందడుగు వేయండి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలి అంటే ధైర్యంగా ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీరు సక్సెస్ని సాధిస్తారు. అద్భుతమైన లాభాలు పొందుతారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఇక మొత్తం మీద ఈ రాశి వారికి ఈ పౌర్ణమి నుండి కూడా బాగా కలిసి వస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనులలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతూ ఉంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో అన్ని పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇదివరకు మీరు పడిన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పౌర్ణమి నుంచి వీరు అన్ని విజయాలు చేకూరుతున్నాయి. ఎవరైతే విదేశాలలో ఉన్నతమైన విద్య అలాగే విదేశాలలో ఉద్యోగం చేయాలి అని కలలు కంటున్నారో వారికి తప్పకుండా విద్యార్థులకు విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసిస్తారు. ఉద్యోగస్తులు విదేశాలలో మంచి మంచి సంస్థలలో ఉద్యోగాన్ని సంపాదిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. కొత్త కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా మీకు సహకరిస్తారు. కుటుంబంలో ఇదివరకు ఏమైనా కలహాలు ఉంటే అవి తొలగిపోతాయి. మీ కుటుంబంతో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా ఉంటారు. మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. వృత్తి వ్యాపారంలో అద్భుతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ పౌర్ణమి నుంచి కూడా ఈ రాశుల వారికి విశేష శుభయోగాలే పొందుకోబోతూ ఉన్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.